Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మీతో చిన్న tip అనేది షేర్ చేస్తానండి. అదేంటంటే మనకి కంపల్సరిగా బ్లౌజ్ అనేది ఏది కుట్టాలన్నా కూడా ఈ దారాలు అనేవి చాలా అవసరం కదా. చూసారు కదండి, దారాలు అనేవి ఇలా పోగుల కింద పడిపోయినాయి. ఇలా పోగులు పడిపోతే మొత్తం దారాలన్నీ కూడా ఇలా ఊడొచ్చేస్తాయి అనమాట. చూడండి, చాలా అంటే ఇలా ఇవి అయితే వేస్ట్ అనేది చాలా ఎక్కువైపోతాయి దారాలు. ఇప్పుడు మనకున్న ప్రజెంట్ దారాల రేటు కూడా ఎక్కువగా ఉంది కదండి. సో ఇలాంటివన్నీ మనం సేవ్ చేసుకోవాలి అనేసి అంటే చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవ్వాలన్నమాట. అవి మనం స్టిచ్ చేసుకునేటప్పుడే చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అయితే మనకి దారాలు అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. చూడండి ఎలా వేస్ట్ అయిపోయినాయి, ఇవన్నీ ఇలా పోగులు పడిపోయినాయి అనమాట. అన్నీ ఒక చోట పెడతాం కదండి, వాడిన తర్వాత బ్లౌజుకి వాడేసిన తర్వాత పక్కన పెడతాం కదా, ఇవన్నీ కలిసిపోయి మొత్తం ఇలా పోగుల కింద వచ్చేస్తాయి అనమాట. ఇలా రాకోకుండా ఉండాలి అంటే మనం చిన్న tip అనేది ఫాలో అవ్వాలండి. చూసారు కదండి, ఇదిగోండి ఇవన్నీ దారాలు ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా కలిసిపోయి ఇలా పోగుల కింద మళ్ళీ ఇలా ఉండ చుట్టేస్తాయి అనమాట. అంటే మనం ఎంత కట్ చేసినా కూడా మళ్ళీ కంపల్సరీగా ఉండ చుట్టేస్తూ ఉంటాయండి. దారాలన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. మనకి దారాలు వేస్ట్ అవ్వకుండా నీట్గా ఉండాలంటే కనుక ఈ చిన్న tip అనేది ఫాలో అయితే మీకు దారాలు అనేవి వేస్ట్ అవ్వండి. మనం బ్లౌజ్ కుట్టేసిన తర్వాత బ్లౌజ్ అనేది కుట్టేసి ఇంకా ఈ దారంతో మనకి పని లేదు అనుకున్నప్పుడు ఇదిగో చూడండి, ఇలా ఇంత కొంచెం క్లాత్ ఇంత దారం అనేది తీసుకుని దీన్ని ఇలాగా ఇలాగా చుట్టేసుకుంటే ఈజీగా ఇంకా మనకి దారం పోగు అనేది రాదనమాట ఎక్కడా కూడా. చూసారు కదండి, మళ్ళీ మీకు స్లో మోషన్లో వీడియో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇలా ఇది ఉంది కదండి, దీన్ని ఇలా ఈ చెయ్యి ఇక్కడ పెట్టుకోవాలండి. చెయ్యి ఇలా పెట్టుకుని ఇలాగా ఇలా చుట్టేసుకుని దీన్ని ఇలా తిప్పాలన్నమాట. ఇదిగోండి, ఇలా తిప్పాలంటే కనుక ఎక్కడా కూడా దారం అనేది బయటకు ఓపెన్ అవ్వదండి. చూసారు కదా, ఇదిగోండి ఎక్కడ ఓపెన్ అవ్వదు, పోగుల కింద పడిపోకుండా ఉంటుందండి. పోగులు పడిపోతే ఎన్ని రోజులున్నా మనం తర్వాత ఎప్పుడు యూజ్ చేసుకోవాలనుకున్నా కూడా మనకి ఈ దారం అనేది యూజ్ అవుతుంది. లేదంటే కనుక మొత్తం దారం అంతా కూడా పోయి మనకి లాస్ట్కి వచ్చేసరికి ఇంకా ఇలా మిగులుతుంది అనమాట. ఇలా ఉంటుంది, ఒక బ్లౌజ్కి వచ్చే దారం మొత్తం పాడైపోతుంది అనమాట. కాబట్టి ఇలా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి, ఇలా ఇలా ఈజీగా చుట్టేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న tip ఫాలో అయ్యారంటే కనుక దారాలు అనేవి సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దారాల రేట్లు కూడా పెరిగిపోయినాయి, బాక్స్ రేటు కూడా చాలా పెరిగింది. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. దారాల గురించి నేను ఎంత పర్టికులర్గా మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మా దగ్గర వర్కర్స్ ఉంటారు కదండి. ఇప్పుడు ఈ దారం ఉందనుకోండి, ఈ దారం వచ్చేసరికి నాకు తెలుసు అనమాట. ఈ ఒక దారం వచ్చి మనకి 3 బ్లౌజులు స్టిచ్ చేయొచ్చు. కానీ ఈ దారంతో కొత్త రీల్ తీసుకుంటారు, ఈ దారంతో ఒకే బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తారండి. ఇలా వేస్ట్ అయిపోతుంది కదా. ఈ వేస్ట్ అయిపోతుంతో పాటు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ బాపిన్లోకి బ్లౌజ్ అయిపోతుందండి. ఒకవేళ ఇంత దారం ఉందనుకోండి, మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేస్తారనమాట. నేను చాలాసార్లు చూశాను. చూసినప్పుడు కూడా నేను అడుగుతానండి, ఇలా దారం ఎందుకు తీసేస్తున్నావు, సేమ్ ఆ దారానికే చుట్టొచ్చు కదా అంటే, అలాగే మేడం అలాగే అంటారనమాట. కానీ ఇలా దారం ఇలా పోకు కింద తీసేసి మొత్తం కూడా పక్కన పడేస్తారండి. అలా వేస్ట్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ రీలు అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇలా పెట్టేస్తారనమాట. ఇలా పెట్టేయడం వల్ల ఇది దారాలు ఇలా పోగుల కింద వచ్చేసి దారం మొత్తం ఒక బ్లౌజ్కి ఒక దారం అనేది వేస్ట్ అయిపోద్దండి. నార్మల్గా అయితే ఒక రీల్ వచ్చేసరికి మనకి 3 బ్లౌజులకి కంపల్సరీగా స్టిచ్ చేయొచ్చు అనమాట ఈ రీల్ని. అందుకని చెప్పి ఒకవేళ మీరు కూడా ఒకసారి చూసుకుంటారు, సేవ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. నాకు ఎందుకంటే ఇదిగోండి చూడండి, దారాలు ఇలా చేయడం వల్ల మొత్తం నాకు నెలకు వచ్చేసరికి ఇదిగోండి దారాలు 3 బాక్సులు పెడతానండి. ఈ 3 బాక్సులు కూడా కంపల్సరీగా కంప్లీట్ చేసేస్తారు, అయిపోతాయి అనమాట. మళ్ళీ నేను మళ్ళీ వెళ్ళి దారాలు తెచ్చుకోవాలన్నమాట అండి. ఎంత చూసినా కూడానండి, ఎందుకంటే ప్రతిదీ కూడా మనం దగ్గరుండి చూడలేం కదండి. మనం చూసినప్పుడైతే చెప్తాను కంపల్సరీగా ఇలా చేయకండి అనేసి. అంటే సరే మేడం అంటారు, సరేనండి మేడం, లేదండి లేదు నేను అలా చేయట్లేదు అని అంటారు, అంతేనండి. కానీ మళ్ళీ వాళ్ళ పద్ధతి అయితే వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. ఈ దారాలన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. కొంచెం మనం చూసుకున్నాం అనుకోండి, కొంచెం సేవ్ అవుతుంది కదండి దారాలు. అంటే ప్రతిదీ చిన్న చిన్నవి కూడా మనం సేవ్ చేసుకుంటూ ఉంటేనే కదా మనకి ఏదైనా సేవ్ అవ్వాలి, మీకు కూడా అర్థం అవుతుంది, యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అయితే దారాలు ఎలా చుట్టుకోవాలనేది కూడా మీకు చూపించాను కదా. చాలా ఈజీ అండి. ఒక 5 నిమిషాలు మనం వర్కర్స్ అయితే చేయరు అనమాట ఈ పని. మనం ఎంత చెప్పినా కూడా వర్కర్స్ అయితే చేయరు. ఇది కంపల్సరీగా మనమే చేసుకోవాలండి. చాలా చిన్న చిన్నవి ఇలాంటి పనులన్నీ కూడా మనమే చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట మనం దీని మీద స్పెండ్ చేసామంటే కనుక ఇవి చాలా నీట్గా మనం పక్కన పెట్టేసుకోవచ్చండి. మళ్ళీ నెక్స్ట్ టైం వర్కర్ అడిగినప్పుడు ఇవి ఇచ్చామనుకోండి, మనకి దారాలు కూడా సేవ్ అవుతాయి కదా. అందుకని చెప్పండి ఇలా చాలా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, నేనైతే దారాలు ఇవి ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా నీట్గా క్లీన్గా పెట్టుకోవాలనేది మీతో షేర్ చేశాను. ఇది మీకు ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కింద చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇంకా ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి. ఓకేనా, బాయ్.